నమస్తే, జై భీమ్. ఈరోజు కొన్ని అంశాలను ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలని మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. మరి ఎలక్షన్ సమయంలో అధికారులు మరి కొత్త అధికారులు వచ్చారు. ఇప్పుడు చాలా మట్టుకి మరి ఆ అధికారులు పోయి మరలా మరి టెంపరవరీ అధికారులు అందరూ వెళ్ళిపోయి పర్మనెంట్గా అధికారులు వచ్చినటువంటి సందర్భం ఇది. మరి ఇవాళ టీడీపీ ప్రభుత్వంలో అవినీతికి అక్రమాలకు చోటు లేదని ఇవాళ మరి శంఖం మోగించినట్లుగా ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే గతసారి కూడా గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మరి కొంతమంది నాయకులు చేసినటువంటి మరి ప్రబలాభాలకు మరి అదేవిధంగా అవినీతిని దృష్టిలో ఉంచుకుని ప్రజలు ఇంతకాలం పరిపాలన ఇవ్వలేదని మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మరి వారు పాలనలో తెలుసుకొని ఈ రోజున అవినీతి లేకుండా అవినీతిని అవినీతి లేకుండా ఉన్నటువంటి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఉన్న సందర్భంలో ఈరోజు మరి ఎన్టీఆర్ జిల్లాలో చూసుకున్నట్లయితే అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా తిరువూరు నియోజకవర్గంలో చూస్తే ఇవాళ అవినీతి అక్రమాలకు అడ్డుకట్టు లేకుండా పోతుంది. మరి ఇవాళ రేషన్ మాఫియాను ఒకవైపు నుంచి తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి మరి అధికారులు, నాయకులు, పై ఉన్నత అధికారులు, మరి నాయకులు పీడిఎస్ రైస్ను మరి దీన్ని రూపుమాపాలని చూస్తూ ఉంటే ఈరోజు మరి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మరి అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు నాయకులు కలిసి కుమ్మక్కయ్యి మరి ఇవాళ రైస్ మాఫియాను కూడా పెంచి పోషించడం జరుగుతుంది. మరి ఈరోజు తిరువూరు నియోజకవర్గం చూసుకుంటే మరి గత కొంతకాలం నుంచి కూడా చేతులు మార్చుకుంటూ కొంతమంది మరి ఇవాళ అవినీతిని లక్షల్లో మరి చేతులు మార్చుకుంటూ వ్యాపారం చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి కొంతమంది అవినీతిని అరికట్టేటువంటి మరి విలేకరులు, అధికారులే ఇవాళ కొంతమంది విలేకరులు ఈ రేషన్ మాఫియాలో వ్యాపారం చేస్తూ ఉన్నారు. మరి రేషన్ మాఫియాకు సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రేషన్ మాఫియాను అరికట్టేటువంటి అధికారులు నియోజకవర్గంలో సర్కిల్లో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఇవాళ ఈ రేషన్ మాఫియా డాన్లకు సహకరిస్తూ మరి లక్షల లక్షలు మరి మామూలు మత్తులో పడి ఈ రోజున తిరువూరు నియోజకవర్గంలో మరి వాళ్ళ వంతులు వంతులుగా మార్చుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒకళ్ళు, టీడీపీ ప్రభుత్వంలో ఒకరు, ఈరోజు మరి తల్లిదండ్రుల ఆస్తులను పంచుకున్నట్లుగా ఈరోజు నియోజకవర్గంలో మరి అవినీతిని పంచుకుంటూ అక్రమాలను పెంచుకుంటూ మరి పోతుంటే ఈ అధికారులు వారు సహకరిస్తూ పోతున్నారంటే మరి ఒకసారి ఆలోచించాలి. ఈ విషయాన్ని నేను త్వరలోనే మరి ఈ పీడియా పీడిఎస్ రైస్ మాఫియాను, ఈ మాఫియాకు సహకరిస్తున్నటువంటి తిరు తిరువూరు నియోజకవర్గం సర్కిల్ ఉన్నటువంటి అధికారులను, అదేవిధంగా మరి విలేకరుల ముసుగులో ఉండి విలేకరులకు విలేకరులను కూడా నేను పై ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్తానని, అదేవిధంగా పై ఉన్నత అధికారులకు నాయకులకు మనవి చేస్తున్నాను. మరి నీ తిరువూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అవినీతిని అక్రమ అక్రమాలకు సహకరిస్తున్నటువంటి మరి కొంతమంది విలేకరులపై మరి తిరువూరు నియోజకవర్గ సర్కిల్ ఉన్నటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని ఈరోజు నేను మరి మా మూక ప్రజాగళం నుంచి మరి ఒక సామాజిక కార్యకర్తగా, మానవ హక్కుల పరిరక్షణ ప్రజాసమితి ఎన్టీఆర్ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా నేను ఆ పై ఉన్నత అధికారులకు నాయకులకు మనవి చేస్తున్నాను. నమస్తే, జై భీమ్.